అన్న నమస్తే అన్న.
నమస్తేనా.
ఈ దొమ్మేరునా?
దుమ్మేరేనా?
ఓకే, దొమ్మేరులో అసలు దీనికి ఒక ఇష్టం ఉంది, జమీందారు వ్యవస్థ నడుస్తుంది అంట కదా, ఎందుకని అసలు ఎందుకు వచ్చింది ఇక్కడ ఆ వ్యవస్థ?
అవునండి. దొమ్మేరు వ్యవస్థ, దొమ్మేరు జమీందారీ వ్యవస్థ అంటే అన్న ఎవరికి ఆపద వచ్చినా, ఇవాళ ఆపద అంటే ఏముందన్న, ఏదైనా అనారోగ్యం పాలైతే ఆపద. అలాంటిదే అనారోగ్య పాలు అవ్వకుండా దొమ్మేరు జనం అందరూ ఒకవేళ కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా మరి దొమ్మేరులో గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టించడం, దాని మెయింటెనెన్స్లో ఏ విధమైన లోటు రాకుండా, ఏదైనా డాక్టర్ ఒక రోజు రాకపోతే ఆయన డైరెక్ట్గా హెల్త్ మినిస్టర్కి ఫోన్ చేసి అమ్మ ఇక్కడ డాక్టర్ ఎందుకు లేడని చెప్పేసి. ఇవాళ కొవ్వూరు గవర్నమెంట్ హాస్పిటల్ అయినా డాక్టర్ లేకపోవచ్చు, దొమ్మేరు హాస్పిటల్లో ఎవ్రీ టైం డాక్టర్ ఉంటాడు.
ఓకే.
ఆ విధంగా దొమ్మేరులో అదేవిధంగా ఇవాళ స్కూల్ విషయంలోకి వచ్చినా ఇవాళ ఎప్పుడో 83, 84 సంవత్సరంలో కూడా ఎప్పుడో 16 ఎకరాలు 17 ఎకరాల్లో 3 అంతస్తుల భవనంలో ఇవాళ తిరుమల కాలేజీ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి ధీటుగా ఒకప్పుడే వాళ్ళు కట్టించి మరి మా దొమ్మేరు గ్రామానికి చదువులు అందించి ఇవాళ దాంట్లో చదువుకున్న వాళ్ళు అమెరికాలో ఉన్నారు, లండన్లో ఉన్నారు, స్వీడన్లో ఉన్నారు, ఇతర దేశాల్లో కూడా ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారంటే వాళ్ళు ఇచ్చిన చదువే కదా.
ఓకే. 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 ఇక్కడ దొమ్మేరులో ఇప్పటి వరకు టీడీపీ హయామే నడిచిందని తెలిసింది, కానీ ఎందుకని ఒక్క ఛాన్స్ అని చెప్పి మరి అంతలాగా అన్ని సంవత్సరాల నుంచి వస్తున్న టీడీపీ ఒకసారి వైసీపీకి ఇచ్చి ఛాన్స్ ఇచ్చింది?
ఓకే, వైసీపీ ఛాన్స్ ఇచ్చింది అంటే ఇచ్చింది, ఎందుకంటే రాజశేఖర రెడ్డి బిడ్డ ఏదో చేస్తాడు, ఏదో చెందుతాడు, సర్లే ఒకసారి ఒక ఛాన్స్ అంటున్నాడు కదా అని ఒక ఛాన్స్ ఇచ్చింది.
మరి ఒక్క ఛాన్స్ ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఏముందన్న అసలు ఏముంది చెప్పు, అలా ఒక్క ఛాన్స్. ఇవాళ దుమ్మేరులో ఈ బోర్డు జరిగి 2 సంవత్సరాలు అవుతుంది. గత గవర్నమెంట్లో వేసిన ఎల్ఈడి బల్బులకే బల్బులు లేవంటున్నారు, అన్నీ మాడిపోయి చీకటి అయిపోయింది. కరెంట్ బిల్లు కట్టలేని పరిస్థితి దొమ్మేరు గ్రామం అయితే. కరెంట్ బిల్లు కట్టలేక నైట్కి ఒక గంట కరెంట్ తీసేసే పరిస్థితి.
అంటే ఇప్పుడు అభివృద్ధి ఏం జరగలేదంటావు?
దొమ్మేరులో అయితే ఈ ముక్క అభివృద్ధి జరగలేదు.
మరి 2024 వస్తుంది కదా, మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ రెండు ఛాన్స్ ఇస్తారు ఇక్కడ.
రెండో ఛాన్స్ అనేది అసలు సమస్య లేదన్న, జనమందరూ కూడా విసిగిపోయి ఉన్నారు.
ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, సచివాలయ వ్యవస్థలు పెట్టేది ఊర్లోకి చాలా జనాల దగ్గరికే మొత్తం పరిపాలన తీసుకెళ్తున్నారు కదా.
జనాల దగ్గరికి పరిపాలన తీసుకెళ్తున్నారంటే ఏదో ఒక రోజు వెళ్ళి ఫంక్షన్ ఇచ్చేస్తే అయిపోయిందన్న. లేదా సచివాలయం మనం ఆ రోజు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాము, ఇవాళ సచివాలయం మనమే వెళ్ళాలి, అంతేగాని వాలంటీర్ మన ఇంటికి వచ్చి రోజు ఏమీ అడగదు కదా. ఆ ఫస్ట్ తారీఖున వస్తుంది, ఫంక్షన్ ఇస్తుంది, 5,000 తీసుకుని వెళ్ళిపోతుంది అంతే.
ఓకే, అసలు ఎలా అనిపిస్తుంది వాలంటీర్ వ్యవస్థ?
వాలంటీర్ వ్యవస్థ అనేది అనవసరం అన్న.
అంటే మీ ఇంటి ఇంటికి తీసుకొచ్చి మీకు కావాల్సినవన్నీ పెన్షన్ ఏమన్నా అభివృద్ధి ఏం జరుగుతున్నా సంక్షేమ పథకాలు ఏమన్నా మీ ఇంటికి వచ్చి చెప్తున్నారు కదా.
జగన్కి డప్పు కొట్టడమే, ఏమి లేదు. వాలంటీర్ అనేది ఒక వైసీపీని ప్రజల్లో బాగా చేస్తుంది, బాగా చేస్తుంది, బాగా చేస్తుంది అని చెప్పడమే. వాళ్ళని అంటే నూనె ప్యాకెట్ గత గవర్నమెంట్లో ఉన్నప్పుడు నూనె ప్యాకెట్ 60 రూపాయలే కదా, ఈ రోజు 80 రూపాయలు ఎందుకైందమ్మంటే అది మాది కాదు కేంద్రం.
పప్పు కందిపప్పు మా గత గవర్నమెంట్లో ఉన్న 60 రూపాయలు ఉంది, ఇవాళ 120 రూపాయలు దేనికంటే అబ్బాయి మాది కదా కేంద్రం. మరి ఏం చేసేది ఏంది? ఏం చేసేది ఏంది? ఈయన చెప్పొచ్చుగా, వాలంటీర్ చెప్పడం ఎందుకు? నా చేతిలో లేదురా బాబు కేంద్ర గవర్నమెంట్ పెంచిందని. అప్పుడు ఆనే నిలదీస్తారుగా, ఈయనకి ఎందుకు?
ఓకే.
అది
అప్పుడు జన్మభూమి కమిటీ ఉంది టీడీపీలో, ఇప్పుడు ఏమో వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. ఇప్పుడు రెంట్లో చూసుకుంటే ఏది అనిపిస్తుంది, ఏది బాగుంది అనిపిస్తుంది?
అప్పుడు జన్మభూమి కమిటీ అంటే జనాలకి ఏమి అందరికీ కూడా తెలియదు. ఇది ఎవరికో నాయకులు ఉండేవారు, మా పని మాది. అప్పుడు విఆర్ఓ కావాలంటే ఫోన్ చేస్తే విఆర్ఓ సంతకం పెట్టేవాడు, ఎంఆర్ఓ సంతకం పెట్టేవాడు. ఇవాళ ఏముంది, వాలంటీర్ రావాలి, వాలంటీర్ చేయాలి. మనం విఆర్ఓ దగ్గరికి వెళ్తే మీ వాలంటీర్కి చెప్పుకో, సచివాలయం ఎవడైనా పోయే దగ్గరికి వెళ్తే మీ వాలంటీర్ రావాలి అంటే మొత్తం వాలంటీర్ మీద మా కుటుంబం నడవాలి. అది అలా అయిపోయింది.
అలాగే అయిపోయింది.
ఈయనంతా ఏం చేశాడంటే అలా భజన పరులకే మేము అందరం సాకరీ చేయాలి.
ఓకే.